Daddy, oh daddy.
Hey guys, Rajuismartjahnnavi, వీళ్ళందరు నా వాళ్ళే మనుషులు. ఇక మేమైతే ఇగో గారప్పలు చేసుకున్నాం. ఏమంటావు? చిన్నప్పుడు జ్ఞాపకాలు వచ్చినాయి, అవే ఇప్పుడు చేస్తున్నాం, మేము కూడా తింటున్నాం. ఇగో చాయ్ పోసుకున్న చాయ్ చూసిర్రా? ఇక ఈ చాయ్లా ఇక నేనైతే ఇగో చిన్నప్పుడు ఏం చేస్తా తెలుసా, ఇగో గిట్ల అప్పాలు, అయ్యో నిండున్నది, కొద్ది పెద్ద గ్లాసు పని చేస్తుంది, చిన్న గ్లాసులు పని చేయాల, పెద్ద పెద్దది
కొంచెం మళ్ళీ పోయి లేవు లోటాకలు.
లోటాకలు కావాలి, లోటాకలు తీసుకురా చెప్తా. లోటాకలు అయితేనే అప్పాలకు పని చేస్తుంది. ఇగో చిన్నప్పుడు ఇగో దీనిలో చాయ్ పోద్దు, ఇప్పుడు అందులోనే పోతున్నా చాయ్. ఇక రోజు గిన్నె తాగేది కానీ ఇంట్లో పోసుకొని ఈడ పెట్టుకొని ఇగో గీసంటి చకినాలు 2 3 1 ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేసుకొని బాత్రూమ్ పోకముందే, ఏరుగా పోకముందే, స్నానం చేయకముందే మంచిగా ఇట్లా నానబెట్టుకోవాలి.
ఇగో
అందులో 2 గారెప్పలు ముక్కలు వేసుకోవాలి. ఓకే, చెంచా పెట్టి ఇట్లా బర్ర బర్ర దింపాలి. మళ్ళీ కొన్ని ఇట్లా వేసుకోవాలి. మళ్ళీ గారెప్ప వేసుకోవాలి. మిక్స్ గారెప్ప మిక్స్ కావాలి అన్నీ. ఇక కొంచెం పక్కెట్టుకోవాలి. చల్లారినాక మెత్తగా ఉంటే తినాలి, దవడల్లో అయ్యాయి. ఓకేనా? ఏమంటారు నీకు?
ఓకే.
ఏం చెప్తున్నావు? తింటున్నావా? నువ్వేం చెప్తున్నావు?
నువ్వు నాకు ఒక్కటి ఇస్తలేవు కదా, చేతులు ఒక్కటి ఇస్తలేవు, చూడు.
ఏంటి తీయాలి? ఇగో ఇచ్చిన ఒకటి ఇగో తీసుకో.
నువ్వు చాలా అవుతారు,
సో ఇప్పుడైతే ఇగో ఈ అప్పాలు అయితే ఇట్లా పోసుకొని ఒకటి తినాలి.
చాలా అవుతారు, నువ్వు చాలా అవుతావు. నాకు చెంచలేదు.
చాయ్ పోసుకుంటున్నాం అందరం, చూసి ఎంజాయ్ చేయరి. ఏమంటావు?
చెంచే
అవో దయ్యం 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 బొమ్మ ఎదురా ఇగో దయ్యం.
చెంచే దయ్యమ్మ దయ్యమ్మ
ఇక టేస్ట్ చేద్దాం.
నాకు పట్టు ఒకసారి.
ఇది వేసుకో, ఇది వేసుకో.
నాకు చాయ్ పట్టుకో.
సూపర్
అప్పాలు వేసుకొని తినాలి. చెంచి
చేస్తుంది.
సూపర్ టేస్ట్ ఉందా? Super taste.
కావాలా? కావు.
మీరు మీ చిన్నప్పుడు లైఫ్లో ఎంతమంది చేసారో కామెంట్ ద్వారా తెలియజేయండి. నేనైతే మా అబ్బాయి చేయకపోతే దొంగతనం మత్తు ఎత్తుకుపోయి ఇట్లా చేసిన. మరి మీ లైఫ్లో మీరు చేసేటో ఏదో చెప్పుర్రి. జర మంచిగా కూర్చో. నేనైతే ఇటువంటి సకినాలు మత్తుగా ఎత్తుకపోయి చాయ్లో పోసుకొని తిన్నా.
అయిపోయిందిరా.
కారు.
ఇంకా మా బలగం మొత్తం కూర్చున్నది. మా బలగం వేసుకున్నది. ఇంకా గిడిదోళ్ళు
చాలు.
అవు అవో అని కోపం వచ్చింది, బిందెల పడుతుంది కొట్టేందుకు.
ఏయ్!
సో ఎప్పుడైతే అప్పాలు చేసుకున్నాం. మీలో ఎంతమంది ఇటువంటి శిల్ప శాస్త్రాలు చేసారో కామెంట్ ద్వారా తెలియజేయండి మిత్రమా.
బాడుకోవాడా?
సో మేము చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, bye bye.
ఇదెవరిది? తమ్ముంది కావచ్చు.